సార్ మీ పేరు సార్?
నమస్తే, శ్రీనివాసరావు.
ఏం చేస్తారు?
నేనా ప్రస్తుతానికి ఖాళీయే, బైపాస్ జరిగింది.
ఆ.
ప్రస్తుతానికి ఖాళీయే, ఇంటికాడ పనులు ఉంటే అవి చూసుకుంటావా.
అవునా? ఎలా ఉంది ఇప్పుడు? ఇది గన్నవరం నియోజకవర్గం కదా, ఇప్పుడు ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే vallabhaneni vamsi గారు మళ్ళీ గెలిచే అవకాశం ఉందంటారా? ఉం?
ఆయనే గెలుస్తాడు, ఆయనే గెలుస్తాడు.
ఆయన వైసీపీ పార్టీ నుంచి ఆయన గెలుస్తారంటారు. మరి ఇప్పుడు యార్లగడ్డ వెంకట్రావు గారు ఉన్నారు కదా ఇక్కడ టీడీపీ ఇన్ఛార్జ్, ఎలా అంటారు మరి? ఆయ- ఆ- ఆ- ఆయన ఎలా ఉంది అవకాశం?
నిన్నటిదాకా దీంట్లో ఉండి జిల్లా బ్యాంకు పదవి అనుభవించి మళ్ళీ అటు దూకాడు, తెలుగుదేశంలోకి దూకాడు.
ఆ. ఆ.
ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి మేము వచ్చాను నాకు ఓటేయమంటే ఎవడేస్తాడు?
ఇన్ని రోజులు ఇది ఏ పార్టీలో ఉండు?
మొన్న మూడు రెండు నెలలు మూడు నెలలు అవుతుందేమో. అతని పేరేంటి, లోకేష్ వచ్చినప్పుడు చేరాడు పార్టీ.
ఆహా. అంతకుముందు ఏ పార్టీలో ఉండు?
అంతకుముందు వైసీపీ మీద ఈయన మీద నిలబడి ఓడిపోయాడు, వంశీ గారి మీద నిలబడి ఓడిపోయాడు.
ఉహు. వల్లభనేని వంశీమోహన్. ఉమ్.
అది
మళ్ళీ ఇక్కడ వైసీపీ పార్టీ వచ్చే అవకాశం ఉందంటారు.
సమస్య లేదు దాంట్లో.
ఉమ్. అయితే ఇటు రాష్ట్రంలో చూసుకుంటే ఏ- ఎవరు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం అ- అయ్యే అవకాశం ఎవరికి ఉందంటారు?
జగన్ జై జగన్, జై జగన్, జై జగన్.
ఉమ్? ఉమ్, జై జగన్.
ఈ రాష్ట్రానికి తండ్రి, అన్న, తమ్ముడు, మేనమామ, సోదరుడు, దేవుడు. ఎవడ ఎవడ నమ్మినా నమ్మకపోయినా ఈ రాష్ట్రానికి పట్టిన మహా మహానుభావుడు, ఈ రాష్ట్రంలో పుట్టిన మహానుభావుడు. మామని చంపి రాలా, దొంగల నూట పాతి సంవత్సరాల కాంగ్రెస్ పార్టీని ఎడంకాలతో తన్ని నూట యాభై నూట యాభై ఒక్క సీట్లు గెలిచి మగోడిగా ముఖ్యమంత్రి అయ్యాడు. చంద్రబాబు మళ్ళీ అబద్ధాలు, మోసాలు, ఘోరాలు, నేరాలు, తప్పుడు మాటలు, మామని చంపలా, తోడలు వెన్నుపోటు పడవలా, నెంబర్ వన్గా మీసం మీద చేయేసి తొడ మీద తొడచి కొట్టి నూట పాతి సంవత్సరాల కాంగ్రెస్ పార్టీని, సోనియా గాంధీని, రాహుల్ గాంధీని ఎడంకాలతో తన్నిన మగోడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
నమస్తే అన్న.
ఏం చేస్తారన్న?
అన్న నేను ఇక్కడ రైస్ కొట్టులో పనిచేస్తున్నాను అన్న.
పని చేస్తున్నారు.
అవునన్న.
ఎలా ఉంది ఇప్పుడు చూసుకుంటే రాబోయే ఎలక్షన్లలో ఈ నియోజకవర్గంలో vallabhaneni vamsi గారిది ఎలా ఉందంటారు అభివృద్ధి పరంగా? మళ్ళీ గెలిచే అవకాశం ఉందా? అలాగే
ఇక్కడ మాత్రం అన్న గన్నవరం మండలం, ఉంగుటూరు మండలం, బాపులపాడు మండలంలో వంశీ గారే వస్తారండి.
అభివృద్ధి ఆ. ఎందుకని?
ఆయన అన్న అంటే కాళ్ళ మీద పడిపోతే రా బాగానోడు కాడ మందులు ఎత్తాం, రాగాలు ఎత్తాం, అసలు మన నాయకుడు దొరకడు ఆయన.
ఆ. ఉమ్.
అది మా ఊరు వల్లకాడు అయిపోయేది ఆయన లేకపోయినట్టయితే.
ఉమ్. అభివృద్ధి గురించి.
అభివృద్ధి బాగా ఉందన్నమాట ఆయన.
ఆ.
నార్మల్ పల్లెటూరులో ఎవరు చేయని విధంగా సిమెంట్ రోడ్డు మొక్కలు పోసాడు.
ఉమ్.
ఎవడన్నా మనిషి చచ్చిపోతే అన్నానంటే ఏంటి నీ సమస్యని చక్కగా దగ్గర తీసుకొని పక్కన నుంచోబెట్టి అన్నదమ్ములా గట్టి చెయ్యేసి నవ్వుతా మాట్లాడి జేబు చూసి రూపాయి కావాలంటే రూపాయి, ఆ సమస్య హాస్పిటల్ సమస్య అయినా సరే ఆ వంశీ గారిని మాత్రం అట్లా చేస్తున్నాడు బాబు.
ఉమ్. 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 ఉమ్.
ఆయన మాత్రం దేవుడు మాకు మట్టికి వంశీ అన్నయ్య.
ఉమ్. ఒక ఎమ్మెల్యేగా, ప్రజాదరణ పొందిన ఎమ్మెల్యేగా ప్రజల దగ్గర ఉండి వాళ్ళకి కావాల్సిన కష్ట సుఖాలు చూసుకుంటారంటారా?
కష్ట సుఖాలు బాగా చూసుకుంటున్నారండి. ఒక ప్రతి ఇంటికి ఒక పెద్ద కొడుకు బిడ్డలాగా చక్కగా అడిగి చూసుకుంటున్నారండి.
ఉమ్.
అమ్మగారికి ఆరోగ్యం ఎట్టుంటుంది, నాన్నగారికి ఆరోగ్యం ఎట్టుంటుంది, మీకు సంక్షేమకాల పథకాలు వస్తున్నాయా రావట్లేదా, మీకు పని చేస్తున్నారా లేరా, మీ సమస్య ఏంటి అని అడిగి చక్కగా దగ్గర తీసుకొని నవ్వుకుంటా వంశీ అన్నయ్య చక్కగా దగ్గర తీసుకుంటా అడిగి చేస్తున్నారు బాబు.
హ్మ్. అయితే రాష్ట్రంలో జగన్ గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు మీకేమైనా అందుతున్నాయా?
అందుకనే బాబు నా పిల్లోడికి రెండు సార్లు అమ్మ అమ్మ ఒడి పడింది బాబు.
అందుతున్నాయా? హ్మ్.
అది మా నాన్నగారి పింఛని వస్తుంది.
ఎవరు వచ్చే అవకాశం ఉంది రాష్ట్రంలో చూసుకుంటే ఈసారి సీఎం ముఖ్యమంత్రిగా?
జగన్ గారే వస్తారు బాబు, జగన్ గారు వస్తారు బాబు.
జగన్ గారు. ఎందుకని?
ఆయన మాట అంటే మాటే బాబు. ఆయన రుణమాఫీ చేస్తాను అన్నాడు. మా ఆవిడికి ఐదు నాలుగు సార్లు పడ్డాయి రుణమాఫీ డబ్బులు.
హ్మ్.
అది బాబు
అంతే. నాలుగు సార్లు పడ్డాయి.
పడ్డాయి సార్.
హ్మ్.
అది చక్కగా ఇంటికి వచ్చి వాలంటీర్లు కూడా చక్కగా వచ్చి ఆరా తీసుకొని ఫస్ట్ తారీఖు కొత్తలోనే డబ్బులు ఇచ్చేస్తున్నారు చక్కగా.
హ్మ్.
ఏదైనా కాగితాలు పోతాలు అంటే తిరగాలి, ఇటు వరకు అంటే తిరిగితే తిరిగితే మా బొట్టు పక్క తప్పుకునేవాళ్ళు.
హ్మ్.
ఆ సమస్య లేదు, మాకే కుర్చీ లేదు, చక్కగా చేసేస్తున్నారు. ఇదే బాగుంది బాబు మాకు మట్టికి.
హ్మ్. గన్నవరంలో రోడ్లు కానీ, ఈ రోడ్డు మీద లైట్లు కానీ ఇవన్నీ మొత్తం ఎమ్మెల్యే గారు చూసుకుంటున్నారు ఎప్పటికప్పటికి?
చూసుకుంటున్నారు సార్, ఆయనే చూసుకుంటున్నారు Sir.
సరే, thank you.
నమస్తే అండి.
ఏం పేరమ్మా?
రమణ అండి.
ఏం చేస్తారు?
పూల వ్యాపారం.
ఎంత రోజు ఎంత వస్తుంది?
ఆ! హ వెయ్యి రూపాయలు రావచ్చు.
వెయ్యి రూపాయలు. ఎలా ఉంది ఇప్పుడు జగన్ గారు ముఖ్యమంత్రి అయ్యారు అంటే మ్, జగన్ గారు ఈ ఐదు సంవత్సరాలు ఎలా అభివృద్ధి చేశారంటారు ఇక్కడ?
అభివృద్ధి బానే ఉందండి.
ఉమ్.
కాకపోతే ఈ లాస్ట్ వీక్‌లోనే కొంచెం అందరూ అనుకునేదేంటంటే దెబ్బతీస్తున్నారు అని అంటున్నారు.
ఉమ్.
మాకైతే ఏం అనిపించలే. వంశీ గారు ఉండంగా మాకేం పర్లేదు.
ఉమ్. అయితే ఇక్కడ ఎమ్మెల్యేగా vallabhaneni vamsi గారు ఉన్నారు కదా, ఆయన మళ్ళీ గెలిచే అవకాశం ఉందంటారా?
ఆ! గెలవచ్చు.
ఎందుకని?
సీట్ ఇస్తే మటికి గెలుస్తారు.
ఆ.
అది. ఆయ ఆయన చేసే పనులు మటికి బావుంటున్నాయి.
ఎందుకని? ఉమ్.
ఆయన చక్క అది.
ఉమ్.
ఎవరు సాయం పడాలన్నా సాయం చేస్తారు చక్కగా.
ఉమ్. ఉమ్.
అది.
గెలిచే అవకాశం ఉందంటారు.
హ్మ్. గెలిచే అవకాశం ఉంది.
అయితే ఎవరికైనా ఏమైనా కష్టం వచ్చినా ఏమైనా సహాయం కావాలన్నా ముందుండే వ్యక్తి అంటారు?
చాలా, చాలా, చాలా ముందు ముందు కూడా అవకాశాలిస్తారాయన.
ఉమ్.
అది. ఎవరు ఏది అడిగితే అది ఇస్తున్నారు. నాకు కూడా చాలా సాయం చేశారు.
పరిశీలించి చ- ఏ విధంగా అంటారు?
ఆ! మా పాపకి యాక్సిడెంట్ అయితేను, మాకు బండిచ్చారు.
ఉమ్. ఉమ్.
వ్యాపారం రుణాలు అయి మామూలుగా ఇచ్చారు.
ఉమ్. ఉమ్. ఇక్కడ మంచి వ్యక్తి అంటారా? అందరిని ఆదుకునే వ్యక్తి.
అండి. వంశీ గారు మంచి వ్యక్తి.
ఉమ్. అభివృద్ధి కూడా మంచిగా చేస్తారు.
ఆ! చేస్తారు.
సరే అమ్మా, thank you.
Okay.